Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాం. దీనిని దేవునికి నైవేద్యంగానైనా పెట్టుకోవచ్చు, లేకుంటే ఏదైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు చాలా తక్కువ టైంలో చేసుకోవాలనుకుంటే ఈ స్వీట్ని చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వను ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ పెసరపప్పును వేసి ఇలా అంతా కలుపుకుంటూ 1-2 నిమిషాలు వేయించుకోవాలి. ఈ రవ్వ అనేది మరీ బాగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిని వీలైనంత మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. దీనిని వేరొక బర్నర్పై పెట్టుకొని వాటర్ని మరిగించుకుందాం. ఇప్పుడు ఇలా వేరొక కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం, గుమ్మడి గింజలను వేస్తున్నాను. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న రవ్వ పొడిని వేసుకోవాలి. ఇలా నెయ్యిలో అంతా బాగా కలిసేలా ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇలా రవ్వ అంతా నెయ్యిలో బాగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన మరిగించుకుంటున్న వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలేమీ లేకుండా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం రవ్వ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు స్వీట్ మరి కాస్త ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా రవ్వలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా రవ్వలో కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ అనేది ఇలా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.